ఆనందం. మాకు నలభై యాభై ఏళ్ళే వచ్చి సారు, ఏది కూడా రాలే మాకు. మోర్లు కానీ ఏది కానీ ఇప్పుడు మీరు వచ్చి నుంచి అన్నీ మంచి జరుగుతున్నాయి. ప్రతిదీ అన్ని రేషన్ బియ్యం మాకు మా పదేళ్ళ నుంచి మా నాకు ముగ్గురు పిల్లలు, మా బిడ్డకు వచ్చి బియ్యం ఇప్పుడు మాకు కూడా వస్తున్నాయి. కొత్త రేషన్ కార్డులు వచ్చినాయి, అన్ని అన్ని పొందుతున్నాం సార్ మీ దయ వల్ల. రేవంత్ రెడ్డి సారు, మేము మేము ఇక ఎట్లా అంటే కాంగ్రెస్ రావాలనుకున్నాం, మేము తిరిగినాం, మేము వేసినాం, మిమ్మల్ని గెలిపించుకున్నాం సార్ రేవంత్ రెడ్డిని, మిమ్మల్ని సార్. ఇక సంతోషం,
ఆనందం ఉందిగా నీకు?
ఆనందం, చాలా ఆనందం ఉంది సార్, చాలా ఆనందం ఉంది. ఇక ఇంతమందిలో మనం
సంతోషం. అంటే ఒక గుడి బేడ బేడ బుడిగా జంగాలకు సంబంధించిన కుటుంబం చేసిన తల్లి ధైర్యంగా తన ఆనందాన్ని, తన భావోద్వేగాన్ని చెప్తుంది. అక్కడికి మేము ఇల్లు మునిగినప్పుడు పోయినాము, అక్కడ పాము వచ్చినప్పుడు చంపినట్టు ఎప్పుడైనా అప్పుడు చంపారు కదా, చచ్చినప్పుడు నేను అక్కడ ఉన్నా, నా కాలు పక్కనే పాము ఉంది.
పాము వచ్చింది సారు, చంపారు చంపారు మీరు వచ్చినప్పుడు.
వెంకటరావు వచ్చి పాపం పాము చంపేసి, అయ్యో నీకు ఉంది ఎట్లా అంటే ఇక మీ కొరకు వచ్చినాం, దేవుడు ఉన్నాడని చెప్పని ఆ రోజు చెప్పిన అది ఇల్లు దగ్గర ఆమెకి ఇల్లు వచ్చింది. ఆమె ఆనందానికి అవ్వదు. ఈ విధంగా పేదల కళ్ళలో ఆనందం చూడడానికి కోసమే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పనిచేస్తున్న సందర్భం దయచేసి గుర్తు గుర్తుంచుకోవాల్సింది మీ అందరికీ మనం చేస్తా ఉన్నాం.
మా కమిషనర్ గారు చాలా కాంపిటెంట్ ఆఫీసర్ ఉన్నారు కాబట్టి నేను మొత్తం కాన్ఫిడెంట్ ఉన్నాం. ఇక్కడ వేములవాడలో వేగంలో మా పని అయిపోతుంది. So thank you Anvesh, thank you very much.
Vemulawada శాసనసభ్యులు ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుచున్నాను.
మున్సిపల్ పరిధిలో నిరుపేదలకు ఇందిరమ్మ ఇళ్ల ప్రొసీడింగ్స్ ఇచ్చేటువంటి కార్యక్రమం నాతో పాటు ముఖ్య అతిథిగా ఇప్పటివరకు మాట్లాడినటువంటి మన జిల్లా కలెక్టర్ సందీప్ కుమార్ జా గారు, అదేవిధంగా మార్కెట్ కమిటీ చైర్మన్ రాజు గారు, కమిటీ సభ్యులుగా ఉన్నటువంటి శ్రీనివాస్ గారు, వెంకటేష్ గారు, రమేష్ గారు, కొమరయ్య గారు, వైస్ చైర్మన్ రాకేష్ గారు, సాబీర్ గారు, మహేష్ గారు, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి ఇంకా ఇతర ఇందిరమ్మ కమిటీ సభ్యులందరూ కూడా పేరు పేరున మీరు వెళ్ళిపోండి స్వామి. సుదీర్ఘ కాలంగా ఎదురు చూస్తున్నటువంటి ఇందిరమ్మ ఇల్లు పేదలు, నిరుపేదలు, పేదలలో బహుపేదలు, ఇల్లు లేనటువంటి వాళ్ళు గత పది సంవత్సరాలుగా కండ్లు కాయలు కాచాలు ఎదురు చూస్తున్నప్పటికీ గత ప్రభుత్వం డబుల్ బెడ్రూమ్ పేరిట దరఖాస్తులు తీసుకొని ఊరడించి ఊరడించి ఆధార్ కార్డులు జిరాక్సులు పేరిట వందల రూపాయలు ఖర్చులు పెట్టుకొని అప్పుడు ఎంఆర్ఓ కార్యాలయం కానీ మున్సిపల్ కాకంటే ముందు మున్సిపల్ అయిన తర్వాత మున్సిపల్ కార్యాలయం దగ్గర దరఖాస్తు ఇచ్చిందే ఇచ్చుడు ఇచ్చిందే ఇచ్చుడు అయినా ఈ ఒక్కరికి కూడా డబుల్ బెడ్రూమ్ రాలే. అవునా కాదా? గత ప్రభుత్వ హయాంలో డబుల్ బెడ్రూమ్ అన్నది వచ్చిందా తల్లుల కన్నా వచ్చిందా? ఏ ఒక్కరికి కూడా డబుల్ బెడ్రూమ్ పేరిట మోసం చేసారు తప్ప ఏ ఒక్కరికి కూడా డబుల్ బెడ్రూమ్ రాని వైనం ఆనాటి ప్రభుత్వంలో. మేము ఒక దశలో ఎన్నికల కంటే ముందు అన్నాం, డబుల్ బెడ్రూమ్ లేని ఊరు మేము చూపిస్తాం, మీరు ఓటు అడుగుకుంటూ అడగండి. ఇందిరమ్మ ఇల్లు లేని ఊరు మీరు చూపిస్తే మీ ఓటు అడుక్కుంటుంటామని తెలంగాణ వ్యాప్తంగా ఛాలెంజ్ విసిరినా కనీసం చీము నెత్తురు లేకుండా పేదల కోసం ఇల్లు ఇచ్చే కార్యక్రమాన్ని ఎక్కడ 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 అమలు చేయని ఘటనను ఒకసారి మీకు గుర్తు చేసే ప్రయత్నం చేస్తున్నాం. వేరడ పట్టణంలో పేదల కోసం మేము ప్రశ్నించే గొంతుగా ఆనాడు మీ పక్షాన్ని నిలబడ్డాం. మీ అందరికీ కూడా ఇందిరమ్మ ఇల్లు ఇవ్వాలని చెప్పని గట్టిగా ప్రభుత్వం పైన పోరాటం చేసినా లేదు మీ పేరు మార్చి డబుల్ బెడ్రూమ్ అన్నారు. ఆ డబుల్ బెడ్రూమ్ అని ఇమ్మని చెప్పన్నా కనికరం లేదు ఆనాటి ప్రభుత్వాలకు. మీరందరూ కూడా గమనించారు. ఆ రోజు నాకు బాగా గుర్తు, రెండు వేల పద్దెనిమిదిలో ఎమ్మెల్యే ఓడిపోవడానికి కారణం డబుల్ బెడ్రూమ్ అన్నాడు కేసీఆర్ అన్నాడు కత్లాపూర్లో మొట్టమొదలుగా ఆయన స్పీచ్. ఈరోజు అగ్గిపెట్టె లాంటి ఆ ఇళ్ళల్లో ఎలా ఉంటారు, అల్లుడు వస్తే అత్తక్కడ బట్టలు మార్చుకోవాలి, గొర్రెనక్కడ కట్టేస్తావు, బర్రెనక్కడ కట్టేస్తావు, కోళ్ళక్కడ కమ్మేస్తావు, మేము వస్తే రెండు బెడ్రూమ్తో ఇల్లు ఇస్తామంటే అందరూ పేదలు నమ్మి ఓటేసి రెండోసారి ప్రభుత్వం వచ్చిన తర్వాత మనల్ని మర్చిపోయినటువంటి సందర్భం అవునా కాదు ఒకసారి పేదలందరూ కూడా ఆలోచన చేయవలసిన అవసరం ఉంది. ఈరోజు పేదల కళ్ళల్లో ఆనందం ఉంది. మొదటి విడతగా ఇందిరమ్మ ఇల్లు ఇచ్చిన కొత్తపేటకు వెళ్ళిన, మొదటి విడత ఇచ్చి ఇందిరమ్మ ఇల్లు ఇచ్చిన గొల్లపల్లికి వెళ్ళిన నేను కలెక్టర్ గారు అప్పుడే మధ్య తరగతి ప్రజలకు లాభం జరుగుతుందని చెప్పని ఈ రోజు పదహారు మాసాల నుంచి జరుగుతుందా లేదా ఒకసారి ఆలోచన చేయమని సందర్భం కోరుతా ఉన్నా. అంతకుముందు ఎమ్మెల్యే ఎక్కడ ఉంటాడో తెలియదు, ఎమ్మెల్యే కలవాలంటే ఎంత ఇబ్బందో తెలుసు మీ అందరికీ. ఈ రోజు మీ ముంగిట్లో ఎమ్మెల్యే, ప్రజలకు అందుబాటులో ఎమ్మెల్యే ప్రతినిత్యం ఉదయం లేస్తూనే మీ మీ ప్రాంతాలకు వచ్చి మీ సమస్య పరిష్కారం కోసం సంబంధిత అధికారులకు కలెక్టర్ గారితో కూడా ఏదైనా అవసరం ఉంటే కలెక్టర్ గారికి చెప్పడం, సంబంధిత ఎంఆర్ఓ, ఎండిఓ, ఇతరత్ర అన్ని అంశాలు కూడా అధికారుల దృష్టికి తీసుకుని వెళ్ళి, ముఖ్యమంత్రి దృష్టికి తీసుకుని వెళ్ళి ఎన్ని కార్యక్రమాల్ని అమలు చేసినామో పేదలందరూ కూడా దయచేసి గమనించాలని చెప్పి సందర్భం కోరుతున్నాం. ఒకటి అవును, మేము కూడా అనుకుంటే ఎందుకు కావడం లేదని చెప్పి కూర్చుంటే గత ప్రభుత్వం చేసిన తప్పిదం కనిపిస్తా ఉంది. అక్కడ అటు ఇల్లు పోతున్నాయి, ఇటు ఇల్లు పోతున్నాయి, వారికి రూపాయి ఇద్దామని ఆలోచన వాళ్ళకి రాలే. కలెక్టర్ గారు చూసి లేలే మనం బ్రిడ్జి పెట్టి మొదలు పెట్టే కంటే ముందే తిప్పాపూర్ నిర్వాసితులకు డబ్బు ఇవ్వాలి, ఈ వేముల వైపు ఉన్న డబ్బులు ఇవ్వాలి కాబట్టి కాస్త ఆగుదామని చెప్పి చూస్తే ఆరు కోట్ల తొంభై ఏడు లక్షల రూపాయలు అవసరం పడ్డాయి. ఆ డబ్బు కూడా తీసుకురాలి వాళ్ళు. మళ్ళీ మేము గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో మాట్లాడి ఆ ఆరు కోట్ల తొంభై ఏడు లక్షలు కూడా తీసుకొచ్చిన కలెక్టర్ గారి ఖాతాలో వచ్చి ఉన్నాయి. ఇప్పుడు వాళ్ళకి డబ్బులు ఇవ్వాలి, పనులు మొదలు పెట్టాలి. ఈ లోపల వర్షాకాలం వచ్చింది, మళ్ళీ మొదలు పెడితే ఏమి ఇబ్బంది అని చెప్పి ఆగినాం తప్ప దానికి సంబంధించిన అవార్డు కూడా వారు పాస్ చేసామని చెప్తున్నారు. ఈ రోజు వర్షాకాలం ప్రారంభమవుతుంది, ఒకవేళ మొదలు పెట్టిన తర్వాత మళ్ళీ ఏమైనా ఇబ్బంది అని చెప్పి ఆగిన దానికి మీరు మద్దతు ఇచ్చే కార్యక్రమం చేయండి, అభివృద్ధికి సహకరించే కార్యక్రమం చేయండి అని చెప్పిన మాట సందర్భంగా చెప్తూ మొదలు పెడతాం, మూడో బ్రిడ్జి పూర్తి చేసి తీరుతాం. ఈ వర్షాకాలం ఆరంభం అయిపోగానే ఆ మూడో బ్రిడ్జిని కూడా నిర్మాణం చేస్తాం. మీరు రెండు వేల పదిహేడులో భూమి పూజ చేశారు. శిలాఫలకం దగ్గర ఒకసారి మీరు చూసి ఫోటో దిగి ఎగ్జిబిషన్ పెట్టుకోండి. రెండు వేల పదిహేడులో మీరు రెండు రెండు నెలల కిందనే కొబ్బరికాయ కొట్టినాం. నువ్వు రెండు రెండు వందల రెండు వేల పదిహేను ఎక్కడ, రెండు వేల ఇరవై ఐదు ఎక్కడ, పదేళ్ళ పడవ పడగొట్టిన బ్రిడ్జిని రెండు నెలల క్రితం మేము ముగ్గు పోసి ఈరోజు పని చేద్దాం. ఏమా నువ్వు కొబ్బరి కొట్టు మొదలు పెడుతున్నావు చెప్పండి. అరే నీలాగా పది సంవత్సరాలు కాదు పది మాసాలు పూర్తి చేయడం కోసం మేము ప్రయత్నం చేస్తాం, తప్పనిసరిగా మూడో బ్రిడ్జి నిర్మాణం చేస్తాం. అంతేకాదు మీరందరూ ఆలోచన చేయండి, గుడి చెరువులో మురుగునీరు పోతుంది, గుడి చెరువులో మూడులో పదిహేను, ఐదులో ఇరవై రెండు, ఆరులో పద్దెనిమిది, ఏడులో ఇరవై ఒకటి, ఎనిమిదో వార్డులో పద్దెనిమిది మంది, తొమ్మిదో వార్డులో పదకొండు మంది, పదో వార్డులో పద్దెనిమిది మంది, పదకొండు వార్డులో పదిహేడు మంది, పన్నెండు వార్డులో ఇరవై ఒక్క మంది, పదమూడు వార్డులు ఇరవై మూడు మంది, పద్నాలుగు వార్డులు ఇరవై నాలుగు మంది, పదిహేనులో ఇరవై ఆరు, పదహారు వార్డులో పదిహేను, పదిహేడులో పదిహేను, పద్దెనిమిదిలో పదకొండు, పంతొమ్మిదిలో పదిహేను, ఇరవైలో ఇరవై, ఇరవై ఒక వార్డులో పద్నాలుగు, ఇరవై రెండు వార్డులో పదిహేను, ఇరవై మూడు వార్డులో పదిహేను మంది, ఇరవై నాలుగు వార్డులో ఇరవై, ఇరవై ఐదు వార్డులో పంతొమ్మిది, ఇరవై ఆరు వార్డులో పన్నెండు, ఇరవై ఏడులో ఎనిమిది, ఇరవై ఎనిమిదిలో పదకొండు మంది. ఈ విధంగా నాలుగు వందల ఎనభై నాలుగు మందిని ఈరోజు మొదటి విడత మీ అందరికీ కూడా ఎంపిక చేయడం జరిగింది. ఇంకా ఒకవేళ మీ స్నేహితురాలు మీ వార్డులో మీ కాలనీలో అయ్యో పాపం నాకు వచ్చింది ఇల్లు నాతో ఆమె కూడా వస్తే బాగుండని మీకు అనిపిస్తే, ఆమెకు ఇల్లు లేదనిపిస్తే అక్కడ ఉన్నటువంటి ఇందిరమ్మ కమిటీ సభ్యులు ఉన్నారు. మీరు వెంటనే ఆయా వారి వివరాలను ఇందిరమ్మ కమిటీ మెంబర్లకు ఇవ్వండి, వారి ద్వారా కలెక్టర్ గారు పంపిస్తాం. వారందరూ కూడా ఇల్లు ఇచ్చే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంటుందన్నమాట. మీ ద్వారా ఇల్లు రాని వారు కూడా చెప్పేటువంటి ప్రయత్నం చేస్తున్నాం అన్నమాట సందర్భంగా చెప్తూ. అంతేకాకుండా ఈరోజు అడుగు ఊళ్ళ నుండి ఎర్రబస్సు ఎక్కుతూ దొరుకుతా అన్నా, దొరుకుతున్నా లేదా? లేదు, నేనే మీ దగ్గరికి వస్తున్నా. మీ ప్రాంతంలో పెళ్లిళ్ళు, పేరెంటాలు, పుర్లు, పుట్టింట్లు ఏదైనా ఉంటే నేనే మీ దగ్గరికి వచ్చినప్పుడు కూడా మేము చెప్పేది వింటున్నాం, చేసుకుంటూ పోతున్నాం. కొన్ని సందర్భాల్లో ఉద్యోగులు అన్నప్పుడు మీరు